Ebc నేస్తం ప్రారంభం కార్యక్రమానికి ప్రకాశంజిల్లా మార్కాపురంలో సీఎం జగన్ బుధవారం హాజరయ్యారు. అయితే మార్కాపురం పట్టణానికి చెందిన శ్రీను అనే వ్యక్తి తన ఇద్దరు పిల్లలు పుట్టుకతో మానసిక వికలాంగులు కాగా తన పిల్లలను జగన్కి చూపిస్తూ దండం పెట్టడం గమనించిన వెంటనే వారి వద్దకు వచ్చిన సీఎం జగన్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. శ్రీను తన గోడు వెళ్ళబోసుకోగానే చలించిన సీఎం జగన్ వెంటనే కలెక్టర్తో మాట్లాడి వారి సమస్య పరిష్కరించాలని, పిల్లలకు మంచి వైద్యం అందించాలని.